Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధానానికి కూడి చేరువచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియచేస్తున్నానండి. మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు తెలియచేస్తారా హృదయపూర్వకంగా? ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అని చెప్పండి. చెప్పండి, నోరు తెరిచి చెప్పండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. దినమందున ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో ఉన్న ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి వాక్య భాగము, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. హల్లెలూయా. ఇక్కడ సంతోషకరమైనటువంటి మాట ఏంటంటే, ఆల్రెడీ పరలోక రాజ్యాన్ని వారికి ఇచ్చేసాను అని చెప్తున్నాడు. ఎవరికి ఇచ్చాడంట అంటే, ఆత్మయందు దీనులైనటువంటి బిడ్డలకు, ఆత్మయందు దీనులైనటువంటి వారికి మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, పరలోక రాజ్యాన్ని దేవుడంట వారికి ఇచ్చాను అన్నాడు. ఈ మాటలు యేసయ్య చెప్పడానికి గల కారణం ఏంటి అంటే, ఈ కొండ మీద ఎక్కి యేసయ్య చేసినటువంటి ఈ యొక్క ప్రసంగము ప్రపంచానంతటిని కూడా బిడ్డలారా ఒక మంచి నడవడిలోకి నడిపిస్తూ ఉంది. గమనించండి, మనుషులు సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందాన్ని మనస్సులో అనుభవించాలని తెలియచేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాటలు చెప్పారు. కాబట్టి దీనుల పట్ల దేవుడు కృప కలిగి ఉన్నాడని వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, మనం దీనులుగా జీవిస్తే మన జీవితంలో ఏం జరుగుతుంది? మనము ఈ లోకములో దీనులుగా ఉన్నప్పుడు పరలోకాన్ని ఇస్తాడన్నాడు, వాస్తవమే. మరి ఈ భూమి మీద మనకేం కలుగుతుంది దీనులుగా మనం ఉన్నప్పుడు అంటే, కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడతాను, దయచేసి జాగ్రత్తగా మనం విందాం. చూడండి, యెషయా గ్రంథము 29వ అధ్యాయము, యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనములో ఒక చక్కని మాట ఉంటుంది. మనము దీనత్వం కలిగి ఉంటే మనకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటి, మనం దీనులుగా ఉంటే మనకు వచ్చేటువంటి దీవెనలేంటి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. మనము బైబిల్ తీస్తే నేను జాగ్రత్తగా చదువుతాను, మనం ఆలకించుదాం. ఇక్కడ రాయబడినటువంటి మాట, యెహోవాయందు దీనులకు కలుగు సంతోషమగును అని అధిక సంతోషమగును అని రాయబడింది. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును అని రాయబడింది. కాబట్టి యెహోవా యందు దీనుల కంట దేవుడు ఏమిస్తాడంటే సంతోషాన్ని కలుగు చేస్తాడంట. ఈ రోజున ఎవరి నోట చూసినా మనకి వినబడేది ఏంటి అంటే, బ్రదర్ అన్నీ ఉన్నాయి కానీ నాకు సంతోషం లేదు, అన్నీ ఉన్నాయి కానీ నాకు సమాధానం లేదు, అన్నీ ఉన్నాయి కానీ నాకు ఏదో తెలియనటువంటి బాధను నేను అనుభవిస్తూ ఉన్నాను బ్రదర్ అని ఈరోజు చాలామంది చెప్తున్నారు బిడ్లారా. మరి సంతోషం దొరికేటువంటి స్థలం ఎక్కడుంది నీకు? సమాధానం దొరికేటువంటి స్థలం ఎక్కడుంది నీకు? ఈ రోజున నీ సంతోషాన్ని వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళగలుగుతున్నావు? ఆ సంతోషం ఎంతకాలం నీ జీవితంలో ఉంటుంది? ఆ సంతోషం ఎంత సమయం ఉంటుంది? ఈ లోకం ఇచ్చేటువంటి ఆనందము అది ఎంతకాలం ఉంటుంది నీ జీవితంలో? అది పరిపూర్ణంగా ఉంటుందా? ఆ కొద్ది నిమిషాలు నువ్వు అనుభవించిన ఆ సంతోషం తర్వాత మరలా దుఃఖసాగరంలోనికి వెళ్ళిపోతున్నావుగా, మరలా అదే బాధ నీకు గుర్తుకొస్తుందిగా, మరలా అదే సమస్య గుర్తుకొస్తుందిగా, మరలా అదే వేదన నీకు గుర్తుకొస్తుందిగా. మరి ఈ రోజున పరిపూర్ణమైనటువంటి సంతోషం నీకు ఎక్కడ దొరుకుతుంది? ఈ రోజున ఎక్కడ అనుభవించగలుగుతున్నావు? అయితే నా యేసయ్య అంటున్నాడు, ఈ ఉదయకాలంలో దీనుల కంట నా ప్రభు సంతోషాన్ని ఇస్తాడంట. వారి ఎదుటి నుంచి ఆ సంతోషం ఎన్నటికీ తీసివేయబడదండి. దేవుడు గనక సంతోషాన్ని ఇస్తే ఆ సంతోషం ఇక ఎప్పుడు కూడా అది తీసివేయబడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరి జీవితంలో ఉంటుందంట సంతోషము అంటే దీనులుగా ఉన్నటువంటి వారి జీవితంలో, దీనత్వం కలిగిన వారు. దీనుడిగా ఈ లోకంలో నీ జీవించినట్లయితే, నీ ఆత్మ విషయమై నీ విషయమై దీనత్వంగా నీవు జీవించినట్లయితే దేవుని వాక్యం అంటుంది, నీ జీవితంలో సంతోషం ఉండబోతుంది అన్నాడు ఆయన. నీ జీవితంలో సంతోషాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దీనులంటే అర్థం ఏంటి అంటే నువ్వు చేతగాని వాడివని కాదండి. దీనులంటే చేతగాని వాడని కాదు. దీనులంటే అన్నీ చేయగలిగి ఉన్నా కానీ, అన్నీ చేయడానికి సామర్థ్యం కలిగి ఉన్నా, అన్నీ చేయడానికి సత్తువ కలిగి ఉన్నా కానీ తాను దేవుడి మీద ఆధారపడేటువంటి వారు, దేవుని సహాయాన్ని కోరేవారండి. అన్ని చేయడానికి అన్నీ ఉన్నాయి వారి దగ్గర, వారు చేయడానికి బలం ఉంది, ఆరోగ్యం ఉంది, జ్ఞానం ఉంది, సంపద ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ చేయగలిగి ఉన్నా కానీ దేవుడి మీద ఆధారపడేటువంటి బిడ్డలను దీనులు అంటారు. ఒక మాటలో చెప్పాలంటే మరి ఎటువంటి గర్వము లేని వారు, ఇంకా చెప్పాలి అంటే బిడ్డలారా, అతిశయము లేనటువంటి బిడ్డలు, తనను తాను తగ్గించుకునేటువంటి బిడ్డలు బిడ్డలారా, అటువంటి బిడ్డలను దేవుడేమన్నాడంటే దీనులు అని అన్నాడు. ఈ దీనులకి ఏం కలుగుతుంది అంటే సంతోషం కలుగుతుందంట. ఆమేన్, హల్లెలూయా. గర్విష్ఠులకి సంతోషం ఉండదంటే ఉండదనే వాక్యం చెప్తుంది. అతిశయపడే వారికి, ఢమ్మంగా ఉండేటువంటి వారికి మరి సంతోషం ఉండదంటే ఉండదనే వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఏదైనా ఈ లోకంలో స్వల్పకాలమైన సంతోషాలు కలగొచ్చు, కానీ మరి సంపూర్ణమైనటువంటి సంతోషం ఎక్కడ ఉంటుందంటే దేవుని దగ్గరే ఉంటుందండి. ఒక తల్లిగారు ఇలాగే చెప్తున్నారండి, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంటుంది అని చెప్తుంది. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదని ఒక తల్లిగారు చెప్తున్నారు. ఎవరు ఆ తల్లిగారు అంటే హన్నా అండి. హన్నా తన జీవితంలో ఎన్నో అవమానాలు భరించింది, ఎన్నో కష్టాలు చూసింది, ఎన్నో నిందలు చూసింది, ఎన్నో సమస్యలు గుండా ఆ బిడ్డ వెళుతూ వచ్చింది. బిడ్డలారా, సంతానం కొరకు ఆమె పడని ప్రయాస లేదు, పడని కష్టం లేదు, పడని నింద లేదు, పడనటువంటి అవమానాలు లేవు. అటువంటి సందర్భాల్లో ఒకానొక దినమందు తీర్మానం చేసుకుని దేవుని మందిరంలోకి వచ్చి, అయ్యా నాకు ఒక మగపిల్లవాడిని దయచేయి అని ప్రభు సన్నిధిలో ఆమె మోకరిల్లు అడుగటం ప్రారంభించిందండి. నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఆమె యొక్క నిందే పోగొట్టాలి అనుకుంటే, ఆమె నిందే తొలగిపోవాలనుకుంటే, ఆమె నింద నుంచి విడుదల పొందాలి అనుకుంటే ఆడపిల్లైనా సరిపోతుందిగా నింద పోగొట్టడానికి. కానీ ఇక్కడ విచిత్రం చూడండి, ఒక మగపిల్లవాడిని దయచేయి అని కోరుకుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందులో కూడా ఒక అర్థం ఉందండి. ఏలీ తర్వాత ఆ స్థలములో పరిచర్య చేసేవారు ఎవరు లేరు. ఏలీ కుమారులందరూ భ్రష్టులుగా మారిపోయారండి. అటువంటి సందర్భాల్లో, దినాల్లో, ఇదిగో నా కుమారుడు గనక ఉంటే ఆ కుమారుడు నేను ఈ మందిరానికి నేను ఇచ్చేస్తానండి, పరిచర్యకి నేను ఇచ్చేస్తాను, సేవ కొరకు నేను ఇచ్చేస్తాను అని చెప్పి ఆమె కుమారుని కోరుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. చూడండి ఎంత ఉత్తమమైనటువంటి కోరికో. ఈ రోజున ఇటువంటి ఆలోచన, ఇటువంటి ప్రార్థనా పరులు బిడ్డలారు, ఇలాంటి దేవుని గురించిన ఆలోచన చేసేవారు ఉంటే నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా కుటుంబాలు ఆశీర్వాదములోనికి వస్తాయి. హల్లెలూయా. ఆమె అనుకుంటుంది పరిచర్య చేసేవారు ఇక్కడ ఎవరు లేరు, కాబట్టి ఏలీ తర్వాత నా కుమారుడు ఒక పరిచారకుడిగా ఎదగాలి, మార్చబడాలనే ఉద్దేశంతో మరి హన్నా తల్లి గారు మరి కుమారుడే కావాలని కోరుకుంది. ఆకాశముందున్న దేవుడు చూశాడు, మందిరంలో ఉన్నటువంటి దైవజనుడు నోట నుంచి ఒక మాట పలికిచ్చాడు, ఖచ్చితంగా నీవేదైతే కోరుకుంటున్నావో దానిని దేవుడు నీకు దయచేయును గాక అన్నాడండి. ఎప్పుడైతే ఆ మాటను తీసుకుందో అక్కడి నుంచి ఎలా వెళ్ళిందంటే అక్కడ రాయబడింది, ఆమె సంతోషముతో వెళ్ళెను. హల్లెలూయా. ఆ రోజు దేవుని నోట నుంచి ఎప్పుడైతే మాట వచ్చిందండి, ఆ మాట ఆమెకి సంతోషాన్ని కలుగు చేసిందంట. నేను అనుకుంటున్నాను ఆ సంతోషాన్ని ఎవరు ఆమె యొద్ద నుంచి దూరం చేయగలుగుతారు?
ఆమె ఆనందాన్ని ఆమె యొద్ద నుంచి ఎవరు దూరం చేయగలుగుతారు? ఆ సంవత్సరం అందుకే గర్భం ధరించక ముందు నుంచే దైవజనుడి దగ్గర నుంచి మాట వచ్చిన తోడు నుంచే బిడ్డలారా, ఆమె గర్భంలో ఇంకా బిడ్డ రూపించబడాలి, అప్పటి నుంచే ఆమె సంతోషించడం ప్రారంభించింది. ఆమె వచ్చేటప్పుడు ఎలాగొచ్చిందంటే దుఃఖముతో వచ్చింది, వెళ్ళేటప్పుడు ఎలాగెళ్ళిందంటే సంతోషంతో వెళ్ళింది. దైవజనుడు అన్నాడు, మత్తురాలు అయి ఉన్నావా, నీ మత్తును విడిచిపెట్టు అన్నాడు. అయ్యా, నేను మత్తురాలను కాదు, నా విషయమై దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నానయ్యా అంది. చూడండి, అంతగా తగ్గించుకున్న దైవజనుడి ఎదుట కూడా ఆయన అవమానకరంగా మాట్లాడినా కానీ అంతగా తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా ఎంత నమ్మకంగా ఆ బిడ్డ ఉందో. అందుకే ఆ బిడ్డను దేవుడు హెచ్చించాడు. ఆ తర్వాత సంపూర్ణమైన సంతోషాన్ని ఆమె అనుభవించగలిగింది. ఎలా వస్తుంది సంతోషము అంటే దేవుని వాక్యం అంటుంది, ఎవరు దీనుడిగా ఉంటాడో దీనుల ఎడల ఆయన కృప చూపించేవాడై ఉన్నాడు. దీనులకు ఆయన సంతోషాన్ని కలుగు చేసేవాడై ఉన్నాడు. ఈ రోజున ఆత్మ విషయమై కూడా నీవు దీనత్వం కలిగినటువంటి వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే ఖచ్చితంగా నా ప్రభు నీకు సంతోషాన్ని కలుగు చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. కీర్తనల గ్రంథము 22వ కీర్తన, కీర్తనలు 22వ కీర్తన 26వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 22వ కీర్తన 26వ వచనం. ఇంకా దీనులకు దేవుడు ఇంకా ఏ కార్యాలు చేస్తాడు అంటే ఇక్కడ ఒక మాట రాయబడిందండి. చూడండి, అందరు తీసినట్లయితే దీనులు భోజనము చేసి తృప్తి పొందుదురు అని రాయబడింది. హల్లెలూయా. దీనులకి ఏముంటుందంట అంటే సంతోషం మాత్రమే కాదంట, దీనులకి ఏముంటుంది అంటే సంతృప్తి ఉంటుంది అని రాయబడింది. తృప్తి కలిగిన వారుగా ఉంటారు. ఈ రోజున మనుషుడికి తృప్తి ఎక్కడుందండి? మనుషులకి తృప్తి ఎక్కడుంది చెప్పండి? సంపాదన, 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 సంపాదన అని పరిగెడుతున్నారే కానీ ఒక 10 నిమిషాలు ప్రభు పాదాల దగ్గర కూర్చుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం అనేటువంటి వారు ఎవరు కనబడుతున్నారు ఈ రోజున చెప్పండి? ఎవరున్నారండి ఈ రోజున? ఎక్కడుందో తృప్తి? ఎక్కడుందో నీకు? ఎంత సంపాదించినా తృప్తి లేదు. ఒక మనుషుడు ఏమండి కడుపు నిండా భోజనం చేస్తే చాలు అంటాడు. ఈ రోజున అలా చాలు అనేటువంటిది ఈ లోకంలో ఏదుందండి? ఆస్తులు సంపాదించిన చాలు అంటలేదు, ఉద్యోగాలు వచ్చిన చాలు అంటలేదు, వ్యాపారాలు ఆశీర్వదించబడిన చాలు అంటలేదు. అంటే ఒక మనుషుడికి తృప్తి అనేటువంటిది లేదండి. దేవుని వాక్యం అంటుంది, దేవుని బిడ్డలు ఎలాగుండాలంటే తృప్తి కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆశ కలిగిన వారిగా కాదండి, ఎలాగుండాలి అంటే తృప్తి కలిగినటువంటి వారిగా ఉండాలని మరి ఇక్కడ దైవజనుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
అపోస్తులైనటువంటి పౌలు గురించి మాట్లాడుతుంటే, ఇదిగో నేను దీన దశలో ఎలాగుండాలో నాకు తెలుసు, సంపన్న స్థితిలో కూడా నేను ఎలాగుండాలో నాకు తెలుసు అని మాట్లాడుతూ, నేను ఏ స్థితిలో ఉన్నానో నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను అన్నాడు ఆయన. హల్లెలూయా. ఈ రోజున తృప్తి అనేటువంటిది లేకే మనుషుడికి రోగాలు వస్తున్నాయి. మనుషుడు తృప్తి అనేటువంటిది లేకే సమస్యలు అనేటువంటి తన జీవితంలో వస్తున్నాయండి. ఈరోజు తృప్తి అనేటువంటిది నీ జీవితంలో ఉంటే సమస్యలు నీకు దూరం అవుతాయి, ఇబ్బందులు నీకు దూరం అవుతాయి, రోగాలు కూడా నీకు దూరం అవడానికి అవకాశం ఉంటుంది. తృప్తి అనేటువంటి చాలా ప్రాముఖ్యం. దేవునికి మహిమ కలుగును గాక. ఒకడు మీదకి ఒకడు మరి దొమ్మిగా లేవటానికి కూడా ఏంటి అర్థం అంటే తృప్తి లేదు అతనికి, ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సంపాదించాలన్న ఆలోచనతో తృప్తి లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అందుకే నా ప్రభు అంటున్నాడు, దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే, అది కొంచెమైనా నువ్వు తృప్తి కలిగి నీవు ఉంటే అది నీ కుటుంబానికి ఆశీర్వాదం. అది కొద్దిగా నేను తృప్తిగా నువ్వు జీవించడానికి ఇష్టపడితే అది నీకు దీవెన, అది నీకు ఆరోగ్యము, నీ కుటుంబానికి మేలు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి పిల్లరా, దేవుని బిడ్డలకు ఉండవలసింది ఏంటంటే తృప్తి అనేటువంటిది ఉండాలి. ఒకటి, దీనులు ఏం కలిగి ఉంటారు అంటే సంతోషాన్ని కలిగి ఉంటారు. రెండోది, ప్రభు అంటున్నాడు, మనము దీనులుగా ఉంటే మనకు వచ్చేటువంటి మరొక ఆశీర్వాదం ఏంటంటే తృప్తిగా మనం ఉండగలుగుతాం. మనం తినేది కారం మెతుకులైనా, ఏమంటే పంచభక్ష పరమాణాలు మనము తినలేకపోయినా కానీ, కారపు గడ్డలు కారపు మెతుకులు వేసుకుని తిన్నా కానీ, దీనులు ఇంట్లో ఏముంటుందంటే తృప్తి కలిగి ఉంటారండి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఎంతమంది బిడ్డలు సంపన్న స్థితిలో ఉన్నవారు ఉన్నారు. వారు తినడానికి సరే అన్ని వసతులు ఉన్నాయి కానీ తినడానికి వారి యోగ్యత లేనటువంటి వారు ఉన్నారు. అనేక మంది అనారోగ్యాలతో ఎన్నో తినకూడనటువంటి పదార్థాలు వారి జీవితాల్లో ఉండయి. అయితే నా ప్రభు చెప్తున్నాడు, ఎప్పుడు నీకు తృప్తి కలిగి నీవు జీవిస్తావు అంటే దేవుని సన్నిధిలో దీనుడిగా నీవు ఉన్నప్పుడు మాత్రమే తృప్తి అనేటువంటిది నీవు అనుభవించగలుగుతావు. అటువంటి కృప దేవుడు నీకు కలుగు చేయునుగాక. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తానండి. చూడండి, యోబు గ్రంథము 5వ అధ్యాయము. దీనులకు దేవుడిచ్చేటువంటి మరొక ఆశీర్వాదం, దీనులకు దేవుడు కలుగు చేసేటువంటి మరొక అద్భుతమైనటువంటి కార్యము ఏంటి అంటే మనం చదువుకుందాం చూడండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనంలో రాయబడినటువంటి మాట. యోబు గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును. దేవుడు అంటున్నాడు, దీనులంట దేవుడు ఎక్కడుంచుతాడు అంటే ఉన్నతమైన స్థితిలో లేదా సంపన్న స్థితిలో దేవుడు ఉంచుతాడు అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు తన బిడ్డలు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడంటే సంపన్న స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు తన బిడ్డలు ఎక్కడ ఉండాలి అనుకుంటున్నాడంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాడు. చూడండి బిడ్డలారా, దేవునికి ఆలోచన. మరి ఈ రోజున దేవుని బిడ్డలు అలా ఉంటున్నారంటే మనకి ఎక్కడ చూసినా అలా కనిపించట్లేదండి. దేవుని బిడ్డలే కొన్ని కొన్నిసార్లు నష్టాల్లో ఉన్నట్లుగా, కొన్ని కొన్నిసార్లు సమస్యల్లో ఉన్నట్లుగా, కొన్ని కొన్నిసార్లు ఇబ్బందుల్లో ఉన్నట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. కారణం ఏంటి అని ఆలోచన చేస్తే వారు దీనత్వంలో లేరండి. నేను దేవునితో ఉన్నాను అనుకుంటున్నారు, సహవాసంలో ఉన్నారు అనుకున్నారు, కానీ వారు సహవాసంలో లేరు. దేవుని వాక్యం అంటుంది, నువ్వు నిజముగా దేవుని వెతకే వ్యక్తివైతే, నిజముగా దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకున్నటువంటి వ్యక్తివైతే, నిజముగా దేవుని సన్నిధిలో నిలిచేటువంటి వ్యక్తివైతే, దేవుడు అంటున్నాడు, నీవు కిందివాడిగా ఉండవు, నువ్వు పైవాడిగా ఉండబోతున్నావు, నువ్వు అప్పు చేసేవాడిగా ఉండవు, నువ్వు అప్పు ఇచ్చేవాడిగా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ ప్రశస్తమైనటువంటి ఈ యొక్క ఈ దినమందున దేవుడు మనతో చెప్తున్నాడు, దేవుని బిడ్డలు ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు అంటే వారు సంపన్న స్థితిలో ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. సంపన్నులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని వాక్యం అంటుంది, మన కాళ్ళనంట లేడి కాళ్ళ వలె చేసి ఉన్నతమైనటువంటి స్థలంలో నిలబెడతాడంట. దీనులను మాత్రమే ఆయన అందలాన్ని ఎక్కించేవాడండి. బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే మరి దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉన్నప్పుడు, దేవుని ఎదుట యథార్థంగా ఉన్నప్పుడు, తమను తాము తగ్గించుకుని దేవుని కొరకు తగ్గించుకున్నటువంటి బిడ్డలను వారు అగ్నిగుండాల్లోకి వెళ్ళినప్పుడు దేవుడు ఎలాగ విడిపించాడండి. వారికి ఎంత ఉన్నతమైన స్థానాలను దేవుడు ఇచ్చాడు, వారికి ఎంత విలువైనటువంటి స్థితిగతులను దేవుడు వారికి ఇచ్చాడో మనం బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతాం. దీనులను అందలాన్ని ఎక్కిస్తాడండి. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు మనకు కనపడుతుంది, మొర్దెకై మనకు కనపడతారు. ఎస్తేరు ఎంత దీనురాలుగా ఉందండి. 127 ఆస్థానాలకు, సంస్థానాలకు మరి రాణిగా ఉండటం అంటే అది మామూలు విషయమైనటువంటిది కాదండి. హేగే అనేటువంటి ఆయనను ఆమె మీద అధికారిగా నియమించి ఆమె యోగక్షేమాలు చూడటానికి, ఆమెను సిద్ధపరచడానికి హేగే అని ఇస్తే అక్కడ రాయబడింది, ఆ హేగే ఏ అలంకరణ అయితే చేశాడో ఆ అలంకరణ తప్ప మరి ఏది ఆమె కోరుకోలేదు. ఆమెను ఎవరు చూసినా ఆమె యందు దయపుడుతూ ఉందండి వారికి. హల్లెలూయా. ఎందుకంటే అంత దీనురాలు. నీవు దీనుడిగా ఎక్కడైతే కనపడతావో ప్రతి ఒక్కరి దయ నీ మీద ఉండిపోతుంది, నీ బిడ్డల మీద ఉండిపోతుంది, నీ కుటుంబం మీద ఉండిపోతుంది, నీ సంఘం మీద ఉండిపోతుందండి. కాబట్టి నేను కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరి దయ నువ్వు పొందుకుంటూ రావాలంటే నీవు దీనుడుగా నీవు ఉండాలి, నీవు దీనురాలుగా ఉండాలమ్మా. ఎప్పుడైతే అలా ఉంటామో దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా నీవు ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు ఉంటావు.
హల్లెలూయా. మొర్దెకై అంటున్నాడు, నీ జాతి గురించి చెప్పొద్దండి, నీ మతము గురించి చెప్పొద్దండి, నువ్వు ఎక్కడ దానివో ఎలాంటి దానివో నువ్వు పొరపాటును కూడా రివీల్ చేయొద్దు. దీనులకి ఇది ఉండదండి. నీ మతము గురించి మాట్లాడకూడదు, నీ కులము గురించి మాట్లాడకూడదు, నీ ఉద్యోగం గురించి పదే పదే మాట్లాడకూడదు, నీకొచ్చే రాబడి గురించి, నీకొచ్చే ఆదాయం గురించి పదే పదే మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. దీనుడుగా నువ్వు ఉండాలి, దీనుడుగా నువ్వు ఉండాలి. ఆ దీనులను దేవుడు ఏం చేస్తాడంటే అందలానికి ఎక్కిస్తాడు. తన పుట్టు పూర్వోత్తరాలు, నేను ఎలాంటి వాడిని తెలుసా అని మాట్లాడలా, నా కులం ఏంటో తెలుసా అని మాట్లాడలా, నా గోత్రం ఏంటో తెలుసా అని మాట్లాడలేదండి, నాకున్న స్థాయి స్థితి ఏంటో తెలుసా అని మాట్లాడలా, నా దేశం ఏంటో తెలుసా అని మాట్లాడలా, నా దేవుడు ఎవరో తెలుసా అని మాట్లాడలా. రోజున మనము ఇలా మాట్లాడుతుంటాం. దీనులకి ఇది తగదు. నా దేవుడు ఎవరో తెలుసా అనరండి. దేవుని ఎదుట తమ్మును తమ్మును తగ్గించుకునేవాడు హెచ్చించబడునని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలోనైనా దేవుడు ఎస్తేరును ఒక అందలానికి ఎక్కించాడు. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎస్తేరును దేవుడు తీసుకుని వెళ్ళాడు. మొర్దెకై కూడా తనను తాను తగ్గించుకుని ద్వార పాలకుడిగా అక్కడ నిలిచి ఉన్నాడండి. ఒక సమయం వచ్చింది, ఒక గడి వచ్చింది, దీనుడైనటువంటి ఆయనని రాజు ఘనపరచడం ప్రారంభించాడు. ఉన్నతమైన స్థితికి వెళ్ళాడండి. రాజు యొక్క గుర్రం మీద ఎక్కించాడు, రాజు యొక్క వస్త్రాలను తొడిగించాడండి. ఎంత ఘనత ఆ బిడ్డకిచ్చాడో, ఎంత హోదా ఆ బిడ్డకిచ్చాడో చూసారా? దీనులు దేవుడు ఏం చేస్తాడంటే అందలాన్ని ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఉన్నతమైన స్థలంలో దేవుడు ఉంచుతాడు. నేను మనసారా కోరుకుంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ SIYONU PRARDHANA MANDIRAMలో ఉన్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తులను కూడా దేవుడు అందలానికి ఎక్కించును గాక. ఉన్నతమైనటువంటి స్థితిలోనికి నా ప్రభు తీసుకుని వెళ్ళును గాక. అలా వెళ్ళాలి అంటే నువ్వు ఈ రోజు నుంచే నువ్వు దేవుని ఎదుట దీనుడిగా నువ్వు ఉండాలి. ఆ దీనత్వంలో నీకు రాగలిగితే నా ప్రభు నిశ్చయముగా నీకు సహాయం చేయబోతున్నాడు. అందరం తలలు వంచుదాం, మా ప్రార్థన చేసుకుందాం. దీనులు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. పరలోక రాజ్యం మాత్రమే కాదంట, దీనులకు భూమి మీద అధికమైన సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, అధికమైన సంతృప్తిని దేవుడు ఇవ్వబోతున్నాడు, అధికమైన సంపన్న స్థితిని, ఉన్నతమైన స్థితిని దేవుడు ఇవ్వబోతున్నాడు. బిడ్డలారా, ఈ స్థితి నీకు కావాలి అంటే, ప్రభువా నాకు ఈ స్థితి నాకు ఇవ్వయ్యా, ఈ హోదా నాకు కావాలి, ఈ లోకంలో నాకు సంతోషం కావాలి, ఈ లోకంలో నాకు నెమ్మది కావాలి నాయన, ఈ లోకంలో నాయన ఇదిగో తృప్తి కలిగి నేను జీవించాలి, ఇదిగో ఈ లోకంలో నాయన ఇదిగో నేను ఉన్నతమైన స్థాయికి నేను వెళ్ళాలి ప్రభువా అన్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుంటారా? ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రభు నిన్ను ఆదరించబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా నిలబడబోతున్నాడండి. ఈ రోజు నుంచి ఆయన కార్యాలను జీవితంలో నెరవేర్చబోతున్నాడు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి వగు దేవా, నీకు వందనాలు.
ఈ ఉదయకాలంలో నాయన ఈ ప్రార్థనా స్థలానికి కూడి చేరి వచ్చిన బిడ్డలందరినీ అయ్యా నీ చేతులకు మేము అప్పగిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని దర్శించండి. వారి పట్ల మీరు ఉద్దేశించిన ప్రతి ప్రణాళికలు సంపూర్ణంగా నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. కుడి ఎడమలకు త్రుటిలు పోకుండా నీ కాపుదల దయచేయండి. నీ కృప ప్రతి బిడ్డపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి యవనస్తులను, ప్రతి కుటుంబాన్ని నాయన ఉన్నతమైన స్థితిలోనికి మీరు తీసుకుని వెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో, ఎవరైతే ప్రలాపిస్తున్నారో నాయన, అయ్యా ఏ కష్టాన్ని బట్టి వారు నలిగిపోతున్నారో ఆ బాధ నుంచి వారికి విడుదల కలుగు చేసి నెమ్మది వారికి కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, సంతోషము కలుగునుగాక అని ప్రకటిస్తున్నాను తండ్రి. అయ్యా బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. ప్రభు నిత్యముగా మనలందరినీ ఆశీర్వదించునుగాక.